తయాం మాతరం శివామసి విఘ్నేశం.
తెలంగాణలో రాజకీయ వేదికపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కేసీఆర్పై ప్రత్యక్ష వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అధికారంలోకి వస్తే తెలంగాణ పరిస్థితి నేపాల్ లేదా బంగ్లాదేశ్ లాంటి పరిస్థితికి పడిపోయేదని అభిప్రాయపడ్డారు. తెలంగాణను సర్వనాశనం చేయాలని కేసీఆర్ యత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇదే సమయంలో రేవంత్ రెడ్డి తెలంగాణకు ఆర్థిక, సామాజికంగా మెరుగుపరుస్తున్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పై కేసీఆర్ చేసే విమర్శలను ప్రజలు పట్టించుకోరాదని, బీఆర్ఎస్ నాయకులు కాలకేయుల్లా దాడి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఏఐసిసిని విమర్శించే స్థాయి ఉందా కేటీఆర్ నీకు? ఏఐసిసిని కరప్షన్ కమిటీ అంటున్నావా? అయితే బీఆర్ఎస్ అంటే ఏంటి? బందిపోట్ల రాష్ట్ర సమిత. అవినీతిని ఆకాశాన్నంటే విధంగా తెలంగాణ ప్రజల్ని బందిపోట్ల కంటే ఘోరంగా దోచుకున్న బీఆర్ఎస్ పార్టీ, లేదంటే బీఆర్ఎస్ పార్టీ మీ నలుగురు నాయకులు ఈరోజు కాంగ్రెస్ విమర్శించే స్థాయికి వచ్చిందా? ఇలా దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్లో ఉంటే ఇదేంటి ఇట్లెట్లా ఉంటుంది అనని ఆశ్చర్యపోతున్నవే. మరి ఆ రోజు టీడీపీలో గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు మంత్రివర్గంలో ఎట్లా ఉందో మీకు అప్పుడు సోయలేదా? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారి పేరు మీ మంత్రివర్గంలో ఎట్లా చేర్చుకున్నారో మీకు సోయలేదా? మీ అవినీతి గురించి మాట్లాడాలంటే రోజులు సరిపోవు. కానీ ఈరోజు మీ అవినీతి చేసిన దాని రోజుల్లోనేమో మీరు నీతివంతులైనట్టు ప్రచారం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ అవినీతి మీకు కనబడుతున్న పరిస్థితి. 150 సంవత్సరాలకు దగ్గర వస్తున్న పార్టీ ఏఐసిసి. మీ పార్టీ ఆస్తులు, కాంగ్రెస్ పార్టీ ఆస్తులు చూద్దామా? ప్రపంచంలోనే నాకు తెలిసి అత్యంత అవినీతికరమైన పార్టీగా ఇలా బీఆర్ఎస్ వస్తుంది. ఒక ఉద్యమ పార్టీగా పనిచేసినామని చెప్పుకునే మీరు ఈ 10 సంవత్సరాల్లో